హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిండిని పులయబెట్టే పని లేకుండా పప్పు నానబెట్టుకొని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే స్పాంజీ దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఈ స్పాంజీ దోశల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. నెక్స్ట్ అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళను వేసుకోవాలి. పావు గ్లాసు saggubiyyam వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ బియ్యాన్ని, మినపగుళ్ళని, saggubiyyamni 2 నుంచి 3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి మళ్ళీ నీళ్లు పోసుకొని వీటిని 6 అవర్స్ నానబెట్టుకోవాలి. మనం ఈ దోశల్ని ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేయాలి అంటే కనుక నైట్ నానబెట్టుకొని మార్నింగ్ గ్రైండ్ చేసుకొని దోశలు వేసుకోవచ్చండి. ఇలా ఈ మినపగుళ్ళు మొత్తాన్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక స్పూను ప్యాన్ మీద ఆయిల్ని వేసుకొని ఆనియన్తో ప్యాన్ మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 2 గరిటెల పిండిని ప్యాన్ మీద వేసుకోవాలి. దోశని కొంచెం మందంగానే వేసుకోవాలండి. మనం మరీ పలచగా వేసుకుంటే ప్యాన్కి స్టిక్ అవుతుందండి dosa. మంటని లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశని ప్రిపేర్ చేసినట్లయితే పైకి కాలినట్టు కనిపిస్తుంది, కానీ లోపలైతే పిండి పిండిగా ఉంటుందండి. లో ఫ్లేమ్లో అయితేనే చక్కగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం కావాలంటే ఈ దోశలోకి సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకును కూడా పైన వేసుకోవచ్చు. మనం పిండిని పులయబెట్టకపోయినా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇన్స్టెంట్ స్పాంజీ దోశ రెసిపీని ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. dosa చూసారు కదా, రెండు వైపులా చక్కగా కాలి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చాలా రకాల హెల్దీ dosa రెసిపీస్ని ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఈ దోశలోకి టమాటా చట్నీ కానీ లేదా పల్లీ చట్నీతో తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.